అందరూ బాగున్నారా? ఈరోజు తేదీ అయితే 19 సో అక్టోబర్ 2025 అనమాట. చాలా రోజులైతే Telugu Islam Quran channel అనేది నేను వీడియోస్ అయితే ఎడిటింగ్ చేయలేకపోయాను. అల్లా గురించి చెప్పాలంటే చాలా కష్టం అండి, అంత సాధ్యమేం కాదు. అది ఖురాన్లో చదివి ఖచ్చితంగా చదవాలి. లేదా కొన్ని ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం తిర్మిజీ అని సహీ హదీస్ అని ఉంటుంది. సో తెలుగులో ఉంటుంది, అది చూసి చెప్పాలన్నమాట. సో ఏంటంటే ఎన్ని ఎడిటింగ్ చేసుకొని చేయాలంటే చాలా కష్టం అన్నమాట. సో రీల్స్ అయితే కాదు ఇది, తొందరగా చేసేయడం ఇంకా అంటే ఇదైతే ఒకటికి ఒక 10 సార్లు మాత్రం మనం చూస్తూ ఉండాలన్నమాట. సో అలా అన్నమాట. సో అందరూ మిస్ అయి ఉంటారు నా వీడియోస్కి, నన్ను క్షమించండి. ఇన్షాల్లా నేను ఇంకొంచెం మంచి మంచి వీడియోస్ అయితే చేస్తాను ఇన్షాల్లా, ఓకేనా? అందరూ ఒక 2 నెంబర్స్ ఉన్నట్టున్నారు మన లైవ్లో. సో స్టార్టింగ్ కదా, తర్వాత తర్వాత వస్తారనుకుంటా. అందరికీ అస్సలాము అలైకుం అండి. ఏదైనా అదే చెప్పండి, కామెంట్ చేయండి. సో నేను దానికి అదే రిప్లై చేస్తాను, ఓకేనా? సో ఎవరు కామెంట్ చేస్తున్నారు ఏంటి? హాయ్ అండి, అస్సలాము అలైకుం. వాలేకుమ్ అస్సలాం. అందరు బాగున్నారా మీ ఫ్యామిలీలో అందరూ? సో సపోర్ట్ చేస్తుండండి, సపోర్ట్ చేయడమే నాకు కావాలి ఇస్లాం గురించి.